మొత్తం బాలీవుడ్ మీడియా అంతా Aishwarya rai, అభిషేక్ Bachan divorce గురించి మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ డైవర్స్ అయింది అని మాత్రం ఎక్కడ ఎవరు కన్ఫర్మ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే యాక్చువల్ సోర్స్ నుంచి ఆ డీటెయిల్స్ ఎప్పుడు బయటకు రావట్లేదు. కాకపోతే అందరూ శ్వేతా బచ్చన్ గురించి చెడుగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆమె husband Nikhil Nanda failed business man అనమాట. అండ్ ఈ వీళ్ళిద్దరికీ సరిపోవట్లేదు. ఫ్యామిలీ ప్రతిష్ట వల్ల డైవర్స్ అయితే తీసుకోవడం కుదరదు. సో తను ఢిల్లీ వ- ఢిల్లీలో ఉండేది. ఎలా జరిగింది వాళ్ళ పెళ్ళి అంటే,
అమితాబ్ బచ్చన్ చాలా కెరీర్‌లో ఒ ఒక పాయింట్‌లో చాలా లోలో ఉండేవాడు. చాలా కొన్ని కోట్ల అప్పులుండేటివి కేబీసీకి ముందు. అంటే కౌన్ బనే కౌన్ బనేగా కరోడ్‌పతి కంటే ముందు ఆయనకి చాలా అప్పులుండేటివన్నమాట. ఆ టైంలో తను చాలా తన కెరీర్‌లో, తన లైఫ్‌లో లోగా ఉన్న టైంలో శ్వేతా బచ్చన్‌కి పెళ్లి చేయడం అంటూ జరిగింది. So, not so rich family అనమాట. కానీ ఆ ఫ్యామిలీకిచ్చి పెళ్లి చేశారు శ్వేతా బచ్చన్‌ని. ఇప్పుడు శ్వేతా బచ్చన్ తిరిగి ఇక్కడికొచ్చేసినాక రిచెస్‌ని చూస్తుంది. వాళ్ళ ఫాదరు చాలా పీక్ స్టేజ్‌లోకెళ్ళిపోయారు. రిచెస్‌ని చూస్తూ రిచెస్‌ని అనుభవిస్తా ఉందన్నమాట. అదే హస్ అదే రిచెస్ హస్బెండ్ దగ్గర లేవు.
అమితాబ్ బచ్చన్ వాళ్ళ హస్బెండ్ నందా వచ్చేసి ఆయన కపూర్స్ ఫ్యామిలీకి సె- చెందినవాడు. కపూర్ అంటే కరిష్మా కపూర్, ఆ కపూర్ ఫ్యామిలీకి చెందినవాడనమాట. సో, ఈ శ్వేతా బచ్చన్ అండ్ కరిష్మా కపూర్ చాలా బెస్ట్ ఫ్రెండ్స్‌గా ఉంటుండే. కానీ మనందరికి తెలిసిందే, కొన్ని కారణాల వల్ల అభిషేక్ బచ్చన్ అండ్ కరిష్మా కపూర్ వీళ్ళ యొక్క ఎంగేజ్‌మెంట్ బ్రేక్ అయిపోయింది. వాళ్ళ ఫ్రెండ్‌షిప్ ఇప్పటికీ కూడా అలాగే కొనసాగుతుంది. అండ్ మనకు తెలుసు కరిష్మా కపూర్ మ్యారేజ్ ఆహ్, సర్వైవ్ అవ్వలేకపోయింది కొన్ని కారణాల వల్ల. అది ఇంకొక స్టోరీ కదా! ఆహ్, కానీ ఏదైతేనేమింది, ఆమె కూడా డైవర్స్ తీసుకొని సింగిల్‌గా ఉండటం జరుగుతాంది. పిల్లల్ని పెంచుకుంటూ, కొడుకు కూతుర్ని. కానీ శ్వేతా బచ్చన్, కరిష్మా కపూర్ వీళ్ళిద్దరు ఫ్రెండ్‌షిప్ అయితే అలాగనే కొనసాగుతూ వస్తా ఉంది కొన్ని సంవత్సరాలుగా. ఇప్పుడేమైంది, శ్వేతా బచ్చన్‌కి కూడా ఆమె హస్బెండ్ నిఖిల్ నందాతో పడక టూ థౌజండ్ సిక్స్టీన్‌లో అనుకుంటాను సుమారుగా వ- ఆమె ఢిల్లీ నుంచి అమితాబ్ బచ్చన్ వాళ్ళ ఇంటికి, అంటే ముంబై జూహు ప్యాలెస్‌కి మూవ్ అయిపోయిందనమాట. జూహు హౌస్‌కి మూవ్ అయిపోయింది. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది అంటే ఆహ్, వాళ్ళిద్దరికీ పడట్లేదు. కానీ డైవర్స్ అయితే ఫ్యామిలీ ప్రతిష్ట కాబట్టి వాళ్ళు డైవర్స్ అయితే తీసుకోవట్లేదు. కానీ ఇలా మూవ్ అయినప్పటి నుంచి ఆహ్, డిఫరెన్సెస్ స్టార్ట్ అయినాయి. అంతవరకు అత్తమామలతో కలిసి ఉన్న Aishwarya rai లేటెస్ట్‌గా ట్వంటీ ట్వంటీ టూలోనో ఆహ్, ఈ ట్వంటీ ట్వంటీ త్రీ ఈ సంవత్సరాల మధ్యలో ఇంక తను ఆహ్, ఈ శ్వేతా బచ్చన్ ఫ్యామిలీతో కూడా కలిసి ఉండలేకపోయింది. ఎందుకు? ఎందుకు అంటే Aishwarya rai కి ఒకటే ఒక కూతురు ఆరాధ్య బచ్చన్ మాత్రమే ఉంది.
అయితే బచ్ అమితాబ్ బచ్చన్‌కి వారసుడు కావాలి కాబట్టి, ఇంకా అభిషేక్‌కి ఎలాగో కొడుకు లేడు కాబట్టి అగస్త్య నంద అంటే శ్వేతా బచ్చన్ కొడుకునే వాళ్ళు వారసుడిలాగా కన్సిడర్ చేసి, వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఇంట్లో వీళ్ళందరూ ఈ గు- అమితాబ్ బచ్చన్ బయటకొచ్చి మనందరికీ వేవ్ చేస్తారు కదా! అవ- ఆ హౌస్ అనమాట. ఆ హౌస్‌ని అగస్త్య శ్వేతా బచ్చన్ పేరు మీద రాసేశారు. ఎందుకు అంటే అది నెక్స్ట్ జనరేషన్ అంటే అగస్త్య నందాకి వెళ్ళేటట్టనమాట.
అలా రాసేశారు. ఇగ అప్పటినుంచి ఇంక ఫైర్ ఇంకా ఎక్కువ మండుకోవటం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంక Aishwarya rai ఆ ఇంట్లో ఉండడానికి ఇష్టపడట్లేదు అని బాలీవుడ్ వర్గాలు తెలియజేస్తున్నాయి. అక్కడి నుంచి ఇంక తను ఇప్పుడు కరెంట్‌గా వాళ్ళ అమ్మ దగ్గర Aishwarya rai అండ్ ఆరాధ్య ఉంటున్నారు అన్నట్టుగా సమాచారం. శ్వేతా బచ్చన్ హస్బెండ్ దగ్గర నుంచి ముంబైకి వాళ్ళ పేరెంట్స్ దగ్గరకొచ్చేసిన తర్వాత తన ఓన్‌గా ఒక ఫ్యాషన్ బ్రాండ్‌నయితే స్టార్ట్ చేయటం జరిగింది. కానీ అది సక్సెస్‌ఫుల్ అవ్వలేదు. At the same time husband business కూడా సరిగ్గా రన్ అవ్వకపోవటం వలన, తర్వాత ఇప్పుడు అగస్ అగస్త్యనంద అంటే తన కొడుకు డెబ్యూ మూవీ 'ఆర్చీస్' అని డెబ్యూ మూవీ చేశారు. అందులోనే మనకి 'షారుఖ్ ఖాన్' కూతురు, బోనీ కపూర్ అంటే మన శ్రీదేవి కూతురు, వీళ్ళు కూడా డెబ్యూ మూవీ లాగా ఫస్ట్ మూవీ రిలీజ్ చేశారు. ఇలా వరుస ఫెయిల్యూర్స్ మధ్యలో నివసిస్తున్న శ్వేతా బచ్చన్‌కి, Aishwarya Raiకి మ్యాచ్ అవ్వక అవ్వకపోవటం ఇంకొక కారణం. Aishwarya rai మూవీ ఆహ్, ఆహ్, పొన్ని సెల్వన్ రెండు, ఒకటి ఈ రెండు కూడా హ్యూజ్ సక్సెస్‌నైతే చూసాయి. సో, దీనివల్ల అక్కడ కొద్దిగా హీట్ మరీ ఎక్కువైంది అన్నట్టుగా సమాచారము. ఈ ఇవన్నిటి మధ్యల ఇందాక మనం మాట్లాడుకున్నట్లు శ్వేతా బచ్చన్, కరిష్మా కపూర్ ఒక ఫ్రెండ్‌షిప్ అయితే కానీ, శ్వేతా బచ్చన్ ఇ ఇంటర్నల్ ఫ్యామిలీ మ్యాటర్స్‌లో ఎక్కువ ఇంటర్ఫియరెన్స్ అవ్వటం కానీ, సేమ్ ఇంట్లో అందరూ కలిసి ఉండటం వలన కానీ, ఇవన్నీ కాకుండా ఇంకా
Hey. Who you mess more scared of, your wife or your mother?
My mother.
Wife.
It's my rapid fire. Be quiet.
కానీ తను ఇన్ని రోజులున్నా గూడా ఆహ్, బచ్చన్స్ ఫ్యామిలీతో తను ఎప్పుడైనా సరే ఐశ్వర్య ఆహ్, ఐశ్వర్య అభిషేక్ బచ్చన్‌ని ఎంకరేజ్ చేస్తున్న స్ మన ఆహ్, స్ ఆ సీన్సే మనకి కనిపిస్తాయి. ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా. ఎప్పుడైనా సరే తను బ్యాక్ సీట్ తీసుకునేది బచ్చన్ ఫ్యామిలీస్‌లో ఏ గ్యాదరింగ్స్‌లో ఉన్నా గూడా తను ఒక స్ వన్ స్టెప్ వెనకాల ఉండేది. అదే విషయం మనకి జయా బచ్చన్ కూడా చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా కలిసి ఉన్నా కూడా ఇప్పుడు తను బయటికి స్టెప్ చేసింది అంటే ఆహ్, ప్రతి ఒక్కరికి ఒక బ్రేకింగ్ పాయింట్ ఉంటుంది. మేబీ Aishwarya rai బచ్చన్‌కి కూడా ఆ బ్రేకింగ్ పాయింట్ రీచ్ అయింది అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్స్‌లో తెలియజేయండి.